సో మీరు ఆయన సక్సెస్ని
ఇప్పుడు అంటే ఆయన వచ్చిన తర్వాత కొన్ని సినిమాల్లో విధానాలు చాలా మారిపోయినాయి. సాంగ్స్ అంటే ఏదో హీరోయిన్ మీద ఎక్కువ చేస్తారు సాంగ్, హీరోలు ఎక్కువ మూమెంట్ లేకుండా, లేకపోతే నాగేశ్వరరావు గారికి బాగా డ్యాన్స్ చేసేవారు ఆ రోజుల్లో.
పరిగెట్టడం, ఊటీ తోటల్లో పరిగెట్టడం, స్టెప్పులు అంటే నాగేశ్వరరావు కదా,
సారీ, కృష్ణ గారి స్టెప్పులు కానీ, శోభన్ బాబు గారి స్టెప్పులు కానీ, ఎన్టీఆర్ గారి స్టెప్పులు కానీ అవన్నీ మా అందరి ఒక టైప్.
ఒక స్కూల్ మీది.
కాకపోతే ఏంటంటే సలీం మాస్టర్ వచ్చిన తర్వాత రామారావు గారు రెచ్చిపోయారు, బ్రహ్మాండంగా చేసేవాడు అనమాట.
అవునండి, ఎదురులేని మనిషి కదా బిగినింగ్. కృష్ణా ముకుంద మురారి పాట బిగినింగ్ అండి, రామారావు స్టెప్ వేయడం.
అవును. సో ఆ విధంగా మేము పెద్ద టాలెంట్ కాకపోయినా ఉన్నంతలో చేయగలిగాం అనేది అర్థం.
బట్ చిరంజీవి గారు వచ్చినప్పుడు టోటల్గా వరల్డే మారిపోయింది.
సో అదే అన్న, సాంగ్స్ సిస్టమ్స్ మారిపోయింది, ఫైట్ సిస్టమ్స్ కూడా బోల్డంత మార్పు వచ్చింది. ఫైట్లో ఏం చేసేవారంటే ఫైట్ మాస్టర్ లాగానే, అన్న నువ్వే ఎక్కువ కష్టపడుతూ రిస్క్ లేని షాట్లన్నీ పెడతాను, డూపులు చేసేస్తారు, మధ్య మధ్యలో మీకు క్లోజ్ షాట్లు ఇస్తాను నేను. ఓకే, ఎందుకంటే రామారావు అలాగే చేశారు, నాగేశ్వరరావు కూడా అలాగే చేసేవారు.
అవును, ఎవరైనా ఎనీ హీరో అదే కదా.
ఎవరైనా సిస్టమ్ అది, కెమెరాకి ఇట్లా కొట్టండి అన్న, మనం ఇట్లా నాలుగైదు సార్లు కొట్టడం, ఇట్లా కొట్టడం, ఇట్లా కొట్టడం తీసేవాడు. అవతల వాళ్ళు డమాలు డమాలు పడిపోతూ ఉంటారు.
పడిపోతుంటారు వాళ్ళు.
అట్లా చిరంజీవి గారు వచ్చిన తర్వాత వీటన్నిటిలోనూ మార్పు వచ్చింది. అందుకని నేను అంటాను, చిరంజీవి ఇండస్ట్రీకి రాకముందు, చిరంజీవి ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత క్రీస్తు పూర్వం క్రీస్తు శకం లాగా అదొక చిరంజీవి శకం అనమాట.
అవునండి.
అంత సక్సెస్ అవటం, సాంగ్స్ బ్రహ్మాండంగా చేసేయడం, ఫైట్లు బ్రహ్మాండంగా చేసేయడం. ఆ తర్వాత కృష్ణ గారు మేమందరం ఇట్లా ఫైట్లు చేస్తాంటే ఎవరికి నచ్చేయి కాదు.
అవునండి, అవన్నీ ఏంటో తేలిపోయాయి. చిరంజీవి గారు వచ్చి ఫైట్లు చేసిన తర్వాత ఇంకెవరు ఫైట్లు.
అసలు డూప్ అంటే కూడా ఒప్పుకునేవాడు కదా ఆయన. అవే నేను చేస్తానంటే నాకు డూప్ అక్కర్లేదు అనుకున్నట్టుగానే సినిమా బాపు గారు కూడా చూసి ఆ షూటింగ్ జరిగే రోజుల్లోనే చిరంజీవి చేసేస్తా అంటే ఆ జనం మధ్యలో ఆ డ్యాన్సులు అవన్నీ సెకండ్ టేక్ అనేది కూడా అవసరం ఉండేది కాదు.
అవునండి.
చేస్తా అంటే ఆయన కూడా అబ్బో చాలా బ్రహ్మాండంగా ఉన్నాడు, చాలా బాగా చేస్తున్నాడు, పెద్ద హీరో అవుతాడని ఆయన జయకృష్ణే అసలు తీసుకొచ్చింది. ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేసిన వాళ్ళలో బాగున్నాడు ఈ కుర్రాడని చెప్పి జయకృష్ణ తీసుకొచ్చి పెట్టాడు.
జయకృష్ణ. అవునా, ఓకే.
అప్పుడు క్రాంతికుమార్ కూడా చూసి క్రాంతికుమార్ ప్రాణం ఖరీదులో పెట్టాడు. సో అట్లా ఇక సక్సెస్ మీద సక్సెస్ వచ్చేసి దుమ్ము దులిపేశాడు ఆయన కూడా.
అవునండి, అది ఆయన ఒక యుగం కింద ఫామ్ అయిపోయి.
యుగం అంటే ఆయన అదొకటి. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఆయనకి ఎవరు వెనక ఎవరు లేరు, స్వతహాగా సొంతంగా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి.
అంటే ఇక్కడ ఒక్క పాయింట్, మీరు ఒక 50 ఏళ్ల సినిమా పరిణామాలన్నిటికీ కర్మసాక్షి మీరు. అంటే మీరు అన్నిట్లో ఉన్నారు, ఇందులో లేరు, అన్నీ మీకు తెలుసు, బట్ మీకు ఏమీ తెలియనట్టుగానే ఉన్నారు ప్రతిదీ. ఇప్పుడు మొదటి నుంచి కూడా సార్ అన్ని చోట్ల ఎక్కడ సినిమా ఇండస్ట్రీ గురించి ఎవరు మాట్లాడుకున్నా ఒకరి ఎదుగుదల కానీ లేకపోతే ఒకరి తాలూకా డౌన్ఫాల్ కానీ, వీటన్నిటి మధ్యలో క్యాస్ట్ అనే పాయింట్ని ఎక్కువగా అందరూ రిఫర్ చేస్తారు సార్. అందరూ ఆల్మోస్ట్ సినిమా ఇండస్ట్రీ అనగానే ఓకే, రాజకీయాలు అంటే ఇంకా క్యాస్ట్ బేస్డే అనుకోండి, ఇంకా అవి ఓసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఇంకా ఆ గొడవలు. సినిమా ఇండస్ట్రీకి వచ్చే వరకు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే ఈ రూమర్ కానీ ఈ ఆరోపణ కానీ సినిమా పరిశ్రమ మీద? ఎందుకంటే మీరు ఒక వర్గం, చిరంజీవి గారు ఇంకొక వర్గం. బట్ చిరంజీవి గారి గురించి మీరు ఇంత గొప్పగా మొదటి నుంచి మాట్లాడారు ఏం సార్?
అవును.
ఆయన రేజ్ కూడా అలాగే అందరూ ఎంకరేజ్ చేసి ఆయన తలని పట్టుకున్నారు. ఈ ఆరోపణ ఎందుకండి సినిమా పరిశ్రమ మీద అంత విరివిగా వచ్చింది?
అంటే నాకు తెలిసినంత వరకు మెడ్రాస్లో ఇండస్ట్రీ ఉన్నంత వరకు ఏ రోజున కూడా క్యాస్ట్ ఫీలింగ్ అనేది లేదు అక్కడ. నువ్వేం క్యాస్ట్ నువ్వేం క్యాస్ట్ అనేది ఎవరికి తెలిసేది కాదు. ఫలానా అని పేర్లు చెప్పుకున్నా ఫలానా డైరెక్టర్ అని చెప్పుకునే వాళ్ళేమో తప్ప ఇదిగో ఇతని క్యాస్టాడు ఈ క్యాస్టాడు కాబట్టి మనం చేయాలి అనేది ఇట్లాంటివి ఉండేవి కదా అసలు.
ఓకే,
హైదరాబాద్ వచ్చిన తర్వాత అది ఈ రాజకీయం ఇక్కడ అందరూ కూడా ఇది కదా. మెడ్రాస్లో ఉన్నంత వరకు ఏంటంటే సినిమా వాళ్ళందరూ ఒక గ్రూప్, ఒక family, Gents కలిసేవారు, లేడీస్ కూడా, ఫ్యామిలీ లేడీస్ కూడా వాళ్ళు కూడా చక్కగా కలుసుకునేవారు.
ఒక ఫ్యామిలీ, irrespective of the caste.
ఎందుకంటే ఏ వచ్చినా ఏ ఫంక్షన్ వచ్చినా మన సినిమా వాళ్ళందరినీ పిలుచుకునేవాళ్ళం. అందుకని అందరూ అసలు ఎక్కడ ఎవరికి కూడా క్యాస్ట్ అనేది తెలియదు అసలు. ఇక్కడికి వచ్చిన తర్వాత పొలిటికల్గా కూడా అప్పటికే క్యాస్ట్ స్టార్ట్ అయిపోయి
అంటే అప్పట్లో కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీలో చౌదరీస్ they domination, లేకపోతే ఇంకొక కులం వాళ్ళని రానివ్వకుండా అడ్డు పెట్టారు, కొంతమంది తాలూకు ఎదుగుదలను ఆపేశారు అని కొంతమంది జర్నలిస్టులు ఇటీవల రోజుల్లో యూట్యూబ్లో మాట్లాడుతున్నారండి.
పెట్టారు కానండి. అసలు నిజంగా అదే మాట మీరు అన్నట్టు జరిగి ఉన్నట్లయితే ఇవాళ రోజున ఎవరో వచ్చేవారు కాదు. మరి సినిమా ప్రొడ్యూసర్లు ఎక్కువ 75% Chowdary, artist, main artist అందరూ
Chowdary sir, NT Ramarao, Nageswararao, Sobhan Babu గారు, కృష్ణ గారు, మీరు.
అందరూ ఒక కృష్ణరాజు గారు మినహాయిస్తే అందరూ వాళ్ళు.
అవును, ఒక కృష్ణరాజు గారు.
మరి డిస్ట్రిబ్యూటర్స్, మీ ఏ డిస్ట్రిబ్యూటర్ కంపెనీ అయినా చెప్పండి, అందరూ వాళ్ళే.
అవునండి, వాళ్ళే.
థియేటర్స్ ఉన్నాళ్ళు అదే ఎక్కువ వాళ్ళే. ఇంత డామినేషన్ ఉంది, ఫలానా వాళ్ళు రాకూడదని అనుకోవాలి. ఆ టాలెంట్ ఎవరి దగ్గర ఉంటే, ఎందుకంటే క్రియేటివ్ జాబ్ సినిమా అనేది.
అవునండి.
ఇది పార్టీ అంటే అది వేరే విషయం. ఇదిగో ఈ మన కులం అని చెప్పి ఇక్కడ పెట్టుకుంటే ఇతను ఓట్లు ఇన్ని వస్తాయి ఎందుకని చెప్పి చేస్తాం.
కులానికి ఇన్ని ఓట్లు ఉంటాయి కాదు కదండి.
సినిమా అది కాదు కదా. సినిమాలో టాలెంట్ మనం ఇచ్చిన క్యారెక్టర్ బాగా ఎవడు చేయగలడు, ఎవరికి మార్కెట్ ఉంది చూసుకొని చేస్తాం అంతే తప్ప సినిమాలో మెడ్రాస్లో ఉన్నంత వరకు అసలు క్యాస్ట్ అనేది లేదు సార్. ఎవరే క్యాస్టో కూడా తెలియదు. హైదరాబాద్ వచ్చిన తర్వాత మాత్రం కొంతవరకు వచ్చింది, బట్ అది కూడా టెంపరీయే.
టెంపరీ.
సో
యాజ్ ఇప్పుడైనా ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళకి ఇస్తారు.
అదేనండి అసలు ఇప్పుడు నేను
ఇప్పుడు విజయబాబు గారు నేను అన్నాను అనుకున్నాం, మేమిద్దరం ఒక్క ఊరు నుంచి వచ్చాం, మేమిద్దరం రూమ్మేట్స్, అంత క్లోజ్.
బాపినీడు గారు మీరు.
మరి అన్ని సినిమాలు చేశాను ఆయన దగ్గర, అప్పుడు 6 7 సినిమాలు చేశాను. చిరంజీవి వచ్చిన కాడి నుంచి చిరంజీవి షిఫ్ట్ అయ్యాడు. అది ఎప్పుడు తప్పని నేను అనుకోలే. చిరంజీవి టాలెంట్ అద్భుతమైన టాలెంట్ ఉంది, మంచి మార్కెట్ ఉంది, అప్పటికే బాగా మార్కెట్లోకి వచ్చాడు.
అవునండి, ఫైల్లోకి వచ్చారు.
అని చెప్పి బాపిరెడ్డి బాగుంటుంది అతనితో చేయి అన్నా నేను కూడా. అట్లా అది ఈర్ష్పడేవాడిని, అతను మన కులం కాదు అయితే బాపిరెడ్డి గారు ఇదేంటి అది, అతను కాపు మనం కమ్మ కదా ఇదేంటి అని అన్నీ ఉండేవాడిని.
నన్నే పెట్టుకో నువ్వే.
నేను నన్ను వదిలేసి అతను పెట్టుకుంటావంటే అన్న అనలేదు కదా.
అవునండి.
మనకు ఏంటంటే సినిమా ప్రొడ్యూసర్గా తెలుగు ఎవరైనా సరే సినిమా హిట్ అవ్వాలి,
నటించగలగాలి కదండి, పెర్ఫామ్ చేయగలగాలి కదా. ఇప్పుడు ఎన్టీ రామారావు చౌదరి అయినంత మాత్రాన్ని ఆయన అందరూ ఆరాధించలేదు.
అదే కదా.
కృష్ణుడిగా రాముడిగా ఏ వేషం వేస్తే ఆ వేషాన్ని ఆరాధించారు రామారావుని. నాగేశ్వరరావు, దేవదాసు అలాంటి విప్రనారాయణ మహామహా పాత్రలు చేశారు ఆయన, కాబట్టి నిలబడ్డారు.
అవును.
పోయిన వాళ్ళు ఎంతమందో తెలియదండి.
అదే కదా.
ఇప్పుడు ఎంతమంది ఇండస్ట్రీకి వచ్చి ఎంతమంది వెళ్ళిపోయారు. ఈ రకమైన విమర్శ ఎక్కువ ఎదుర్కొన్న పరిశ్రమ సెక్టార్ ఏదైనా ఉంటే సినిమా ఇండస్ట్రీ ఒకటే సార్. మీరు చెప్పినట్టుగా అలా అయితే మీరు చిరంజీవి గారు వద్దు నన్నే పెట్టుకోమని చెప్పాలి.
అవును. అంటే
తర్వాత అశ్విని దత్ గారు, దేవర ప్రసాద్ గారు, వడ్డేరు వీళ్ళందరూ కూడా చిరంజీవి గారితో సినిమాలు చేశారు ఎన్నో ఎన్నో రోజులు.
అదే అందరూ కూడా వాళ్ళే.
అందరూ ఎక్కువ చేయడం, ఆయన సినిమాలతోనే వాళ్ళు కూడా ప్రయాణం చేయడం మనం కళ్ళెదురుగుండా జరిగిన చరిత్ర అది.